పెహల్గాంలో పాకిస్తానీ ముష్కర్లు భారతీయులపై దాడి చేసి పిరికితనంగా దాడి చేసిన తర్వాత తదనంతరం చర్యలు, దేశ రక్షణ, దేశాభివృద్ధి గురించి స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుంచి నేటి వరకు జరిగిన జరుగుతున్నటువంటి విషయాల మీద మనం దృష్టి సారించాలి. దాని గురించి విశ్లేషించుకోవాలి. ఎందుకు ఎక్కడ తప్పు జరుగుతుంది అనేటటువంటి విషయం, మన అభివృద్ధికి ఎక్కడ ఆటంకం జరుగుతున్నటువంటి విషయం తెలుసుకోవాలి. మనం నిశితంగా చూస్తే మన అభివృద్ధి ఎందుకు ఇబ్బంది పడ్డది, మంచి మంచి నాయకులు ఉన్నప్పటికి కూడా రాలేకపోతున్నారు అనేటటువంటి విషయం తెలుసుకోలేకపోతున్నాం. 1947లో స్వాతంత్ర్యం వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీయే స్వాతంత్ర్యం తీసుకువచ్చింది అనుకుని ప్రజలంతా కాంగ్రెస్ పార్టీని సమర్థిస్తూ వచ్చారు. అవి కొన్ని తప్పులు, బ్లండర్స్ కూడా చేశాయి. అయినప్పటికీ కూడా అదే కాంగ్రెస్ పార్టీని 1947 నుంచి సుమారు 45 సంవత్సరాలు పాలించే అవకాశం ఈ ప్రజలు ఇచ్చారు. కారణం ఏమిటి, దీనికి వెనక ఉన్నటువంటి రహస్యం ఏమిటి అనేటటువంటి విషయం తెలుసుకోవాలి. అంటే మన స్వాతంత్ర్యం వచ్చిన కనీసం 10 సంవత్సరాల తర్వాత కూడా కాంగ్రెస్ పార్టీకి సమాంతరంగా ఇంకొక పార్టీ ఎదగలేకపోయింది. ఆ ఎదగకపోవటానికి కారణాలు ఎన్నో ఉన్నాయి. కమ్యూనిస్టులు కానివ్వండి, స్వతంత్ర పార్టీ కానివ్వండి, ఇంకా ఏ పార్టీ కూడా జాతీయ పార్టీ లాగా కాంగ్రెస్ పార్టీకి సమాంతరంగా ఎదగలేకపోయింది. కారణం ఏంటంటే మనం మన దేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలలో ప్రాంతీయ పార్టీలకి సహకరిస్తూ వచ్చాం. ప్రాంతీయ పార్టీలకి సహకరిస్తూ వస్తుండటం వలన మనం మంచి పార్టీని, ఆల్టర్నేట్ జాతీయ పార్టీని మనం తయారు చేసుకోలేకపోయినాం. ఆ విధంగానే నెహ్రూ, ఇందిరాగాంధీ, లాల్ బహదూర్ శాస్త్రి వీళ్ళంతా అయిపోయిన తర్వాత పివి నరసింహారావు గారు పాలించిన తర్వాత మనకు వేరే ప్రత్యామ్నాయం కనిపించలేదు. ఆ ప్రత్యామ్నాయం ఏమి కనిపించింది అంటే మిశ్రమ ప్రభుత్వాలు రాష్ట్రాలలో రీజనల్ పార్టీస్ ఏర్పరచుకొని ఆ రీజనల్ పార్టీస్ మీద ఆధారపడి దేశాన్ని పాలించవలసి వచ్చింది. ఆ క్రమంలో వాళ్ళు దేశానికి అభివృద్ధికరమైనటువంటి పనులు కానీ, సమాంతరం ఈ పార్టీ తప్పు చేస్తే ఇంకొక పార్టీ సమాంతరంగా దేశంలో తయారు చేసుకోలేకపోవటం మెయిన్ కారణం, ముఖ్య కారణం అని తెలుసుకోవాలి.
అందువలన మనం 47 నుంచి సుమారు 45 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీని ఉంచామంటే అది తప్పులు చేయలేదని కాదు, సమాంతరమైనటువంటి జాతీయ పార్టీ లేకపోవటమే. అది 45 తర్వాత కానీ, 2004 తర్వాత కానీ, 2014లో మనం ఇంకొక పార్టీని ఎన్నుకున్నాం, అది బీజేపీ పార్టీ. ఆ బీజేపీ పార్టీ కూడా డిమానిటైజేషన్ లాంటివి ఎన్నో తప్పుడు పనులు అనటానికి వీల్లేదు, కానీ దాన్ని సరిగ్గా డిమానిటైజేషన్ చేయలేకపోయింది అనేటటువంటి విషయం తెలుసుకొని కూడా మళ్ళా బీజేపీని ఎన్నుకోవాల్సి వచ్చింది. అప్పుడు కూడా మనకు సమాంతరంగా కాంగ్రెస్ పార్టీ ఎదగలేకపోయింది. ఆ కాంగ్రెస్ పార్టీ ఎదగలేకపోవటానికి కూడా కారణం రాష్ట్రాలలో ప్రాంతీయ పార్టీలు ఉద్భవించటం, ఆవిర్భవించటం, దాని మీద ఆ శక్తి మీద ఆధారపడి ఉండటం మీదనే కారణమైంది. అందువల్ల సమాంతరంగా ఇంకో జాతీయ పార్టీ ఎన్నిక కాలేకపోయింది, తయారు కాలేకపోయింది. అందువలన మనం దేశంలో ఒక పార్టీని సమాంతరంగా జాతీయ పార్టీ ఎదిగే పరిస్థితి తీసుకొచ్చుకోవాలి. ఆ విధంగా చేయాలి అంటే ముందు మనకున్న బాధ్యత ఏమిటి అంటే ప్రాంతీయ పార్టీలకు లేకుండా చూసుకోవాలి. వీలుగా ఉంటే కాన్స్టిట్యూషన్లో లోక్సభకు పోటీ చేయటానికి ప్రాంతీయ పార్టీలకు అర్హత లేకుండా చేయాలి. కాన్స్టిట్యూషన్ మార్చాలి. మారిస్తే కానీ జాతీయ పార్టీలో సమాంతరంగా ఇంకొక పార్టీ ఎదిగే అవకాశం ఉంటుంది. ఉదాహరణకు మొన్న పెహల్గాం దాడి తర్వాత ఈ బీజేపీ ప్రభుత్వం ప్రజలు అనుకున్నంత స్థాయిలో ధీటుగా పాకిస్తాన్కి సమాధానం చెప్పలేకపోయింది, సంతోషపరిచింది. ఒకవేళ చెప్పినా చెప్పలేదు అనుకున్నప్పటికి కూడా మనం బీజేపీని తీసేయగలిగే పరిస్థితిలో ఉన్నామా అనేటటువంటి విషయాన్ని ఆలోచించుకోవాలి. బీజేపీయే మనకు అవసరం. బీజేపీకి సమాంతరంగా ఇంకో జాతీయ పార్టీ లేదు. ఆ జాతీయ పార్టీని ఎన్నుకోవాలి అంటే ఇప్పుడున్నటువంటి ప్రాంతీయ పార్టీలు లేకుండా ఉండాలి. ఆ విధంగా ఉంటేనే ఉపయోగం ఉంటుంది. ఈ ప్రాంతీయ పార్టీలు దేశ రక్షణ విషయంలో ఏదో పెద్ద సహకరిస్తున్నట్టు విడివిడిగా అనుకుంటున్నారు, కానీ దేశ విషయంలో దేశంలో సమర్థమైన పార్టీ రావటానికి, సమర్థమైనటువంటి నిర్ణయాలు తీసుకోవటానికి ప్రాంతీయ పార్టీలు లేకుండా ఉంటే, రెండు జాతీయ పార్టీలు కానీ మూడు జాతీయ పార్టీలు కానీ ఉంటే వాళ్లకు ఉన్నటువంటి బలంతో వాళ్ళు నిర్ణయాలు తీసుకోవటానికి అవకాశం ఉంటుంది. అందువలన వాళ్ళంతా కలిసి జాతీయ పార్టీని లో ఉండేటటువంటి అవకాశాలు మనం తయారు చేసుకోవాలి. ఇప్పుడున్న పరిస్థితుల్లో పెహల్గాంలో చేసినటువంటి దాడి గురించి మాట్లాడితే ఇంకొక విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఇందిరాగాంధీ అబ్సల్యూట్ మెజారిటీతో ఉండి ఆమె బంగ్లాదేశ్ని విడదీసే టైంలో నిక్సన్ ఎన్నో ఆ యుద్ధం సమయంలో ఎన్నో తరాలు ఎన్నో పర్యాయాలు ఆమెకు ఫోన్ చేశాడు. ఆమెకు ఫోన్ చేసినప్పుడు ఇందిరాగాంధీ ఒక్క ఫోన్ కూడా ఎత్తలే. పూర్తి కార్యక్రమాలు అయిపోయిన తర్వాత, బంగ్లాదేశ్ యుద్ధం అయిపోయిన తర్వాత నిక్సన్ తోటి మాట్లాడింది. కానీ ఈ పెహల్గాం దాడుల విషయంలో మరి మన నరేంద్ర మోడీ గారే ముందు మాట్లాడారా, ఆయన మాట్లాడితే ఈయన ఫోన్ ఎందుకు ఎత్తాడు అనేటటువంటి విషయాలు తెలుసుకోవాలి. అసలు ఎత్తుకోకుండా కొన్ని మైళ్ళ వరకైనా మనం ఆక్రమించి కన్వెన్షన్ల వాళ్ళు తయారు చేసి ఉన్నట్టయితే వాళ్ళు చచ్చినట్టు మనకు రాజీకి వచ్చేవాళ్ళు. వాళ్ళ దగ్గర 30-40 వేల మంది టెర్రరిస్టులు ఉంటే ఒక 100 మందిని చంపితే ఉపయోగం లేకుండా ఆ 30,000 మంది టెర్రరిస్టుల్ని మన దగ్గరికి తీసుకురావటంలో కానీ, మన ప్రిజనర్స్ వాళ్ళ దగ్గర ఉంటే వాళ్ళని తీసుకొచ్చుకోవటంలో కానీ కృతకృత్యుడు అయ్యేవాడు. ఆ విధంగా నరేంద్ర మోడీ గారు వ్యవహరించలేదేమో అనిపించింది. ఇప్పుడు మనం అమెరికా ప్రెసిడెంట్ ఆయన ఫోన్ చేస్తే మన కార్యక్రమం పూర్తయిన తర్వాత ఆయన జవాబు ఇచ్చి ఉండేదేమో, బాగుండేదేమో. ఆయన పెహల్గాం దాడిలో మనకు డ్రోన్ల యుద్ధం ఎప్పుడైతే ప్రకటించాడో ఇమీడియట్గా మనం కన్వెన్షన్ వాళ్ళు చేసి ఉండాల్సిందని మేధావుల అభిప్రాయం. ఆ విధంగా జరగలేదు. అయినప్పటికి కూడా ఇప్పుడు మంచి చేశాడా చెడు చేశాడా, బహుశా ఆయన దృష్టిలో మంచిదైనా ప్రజల దృష్టిలో ఒకవేళ చెడుగా అనిపించినా ఆయన మార్చాలనుకుంటే ప్రజల చేతిలో ఏమీ లేదు. ఎందుకంటే అంతకంటే మంచి పార్టీ సమాంతరంగా ఎదగలేదు. ఎదిగి ఉన్నట్టయితే వచ్చే ఎన్నికల్లో ఇంకో పార్టీ వచ్చిండేది. ఇష్టం ఉన్నా లేకపోయినా మనమంతా బీజేపీనే సపోర్ట్ చేయక తప్పదు. ఎందుకంటే దేశ సమగ్రత కాపాడుకోవాలంటే మనకు నరేంద్ర మోడీ గారే ఇప్పుడున్న పరిస్థితి. సమాంతరంగా ఇంకో పార్టీని ఎదిగేటట్టు చూసుకోవాలి అంటే ప్రజలందరూ వాళ్ళంతట వాళ్ళుగా ప్రాంతీయ పార్టీలకు బుద్ధి చెప్పి వాళ్ళు లేకుండా చేసుకోవటం ఒక విషయం, లేక కాన్స్టిట్యూషన్లో మార్పులు తీసుకువచ్చి లోకసభ ఎన్నికల్లో ప్రాంతీయ పార్టీల పేరుతోటి పోటీ చేయకుండా ఉండేటటువంటి పరిస్థితి ఇంకోటి ఉండాలి. ఆ విధంగా చేస్తుంటే మనకు మన దేశంలో సమాంతరమైనటువంటి రెండో జాతీయ పార్టీ కానీ మూడవ జాతీయ పార్టీ కానీ అవసరం వచ్చినప్పుడు మార్చటానికి వీలుంటుంది. ప్రజలందరికీ తెలుసు 2-3 విషయాలు, డిమానిటైజేషన్ కానీ రైతుల బిల్లు కానీ, ఇటువంటి విషయాల్లో ప్రజలకు అనుకున్నట్టుగా ప్రభుత్వం జరపకపోయినా మళ్ళా బీజేపీని ఎన్నుకున్నాం. కారణం ఇదే. దీనికి తగ్గట్టుగా ప్రజలందరూ స్పందించాలి, ఈ స్పందించేటట్టు చేయాలి. ప్రభుత్వాలు ఒకవేళ వీలుంటే చట్టంలో మార్పు తీసుకువచ్చే అవకాశాన్ని తీసుకురావాలని నేను అనుకుంటున్నాను. నా పేరు కందిబండ నరసింహా రావు. మీరు బాగుంది అనుకుంటే దీనికి సబ్స్క్రైబ్ చేయండి, బాగలేదు అనుకుంటే మీరు నా కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాన్ని కూడా తెలపండి. ఉంది, తప్పకుండా తెలుపుతారని ఆశిస్తున్నాను.